మాలలను మాదిగలను విభజించి పరిపాలించాలని కుట్ర పన్నుతూ రిజర్వేషన్ ఫలాలను దూరం చేయాలన్న ఉద్దేశంతోనే ఎస్సీ వర్గీకరణకు నాంది పలికారని దళిత ప్రజాసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రత్తిపాడు నియోజకవర్గ బీఎస్పీ పార్టీ అధ్యక్షులు, స్థానిక జైభీం యూత్ సభ్యులు గునపర్తి అపురూపు మండిపడ్డారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మండల కేంద్రమైన శంఖవరం స్థానిక జైభీం యూత్ ఆధ్వర్యంలో వర్గీకరణ అంతం, మాలల పంతం, మాకొద్దు మాకొద్దు వర్గీకరణ మాకొద్దు అంటూ నిరసన ర్యాలీ నిర్వహించారు. స్థానిక కార్యాలయ ఆవరణలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం జైభీం యూత్ సభ్యులు గునపర్తి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దళిత ప్రజా సమితి నాయకులు, జైభీం యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. నిన్న ఏదైతే అసెంబ్లీలో వర్గీకరణ చేస్తూ అమలు చేస్తూ బిల్లు ప్రవేశపెట్టినటువంటి సందర్భాన్ని బట్టి ఈరోజు రాష్ట్రమంతటా కూడా మాలలందరూ కూడా రోడ్డెక్కి ఎన్నో నిదర్శనాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా శంఖవరం స్థానిక జేబీఎం యూత్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ నిరసనలో వర్గీకరణ మాకొద్దు అంటూ నినాదాలు చేస్తూ, మాలల పంతం వర్గీకరణ అంతం అంటూ నినాదాలు చేస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహిస్తూ స్థానిక ఎంఆర్ఓ గారు అయినటువంటి వారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఒకటే విషయాన్ని గమనించాలి, వర్గీకరణ వర్గీకరణ అంటున్నారు. వర్గీకరణ వల్ల మాదిగలు ఎక్కడా కూడా బాగుపడరనేసి మేము స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాము. మాదిగలు అలాగే మాలల పట్ల గొడవలు పెట్టి అగ్ర కులస్తులు ఈ సందర్భంగా కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. రిజర్వేషన్ అనే దాన్ని కనుమరుగు చేయడానికి మాత్రమే ఈ యొక్క కుట్ర పన్నారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా సరే మాదిగలు గుర్తించాలి, ఒక అన్నదమ్ముల్లా ఉన్నటువంటి మనము విడిపోవడానికి ప్రధాన పార్టీలు కారణ కారకులుగా నిలిచారు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు వర్గీకరణ జరిగినా సరే మా నుండి విడదీయగలరు కానీ మిమ్మల్ని అభివృద్ధి పదంలో నడిపించలేరనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా అధికార పార్టీ కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాము, మీకు రానున్న భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవ్వరూ కూడా ఏ మాల జాతికి చెందినటువంటి వారు ఎవరు కూడా ఓటు వేయకుండా సరైన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు మాలలకు జరిగినటువంటి అన్యాయాన్ని మేము వ్యతిరేకిస్తూ రోడ్డు వెంబడి తిరుగుతూ ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి మీ నిర్ణయాన్ని మేము ఒకసారి నిర్ణయాన్ని మేము తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మించిపోలేదు, ఒక్కసారి మాలల గురించి ఆలోచించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాలలు అన్యాయానికి గురవుతున్నారు. ఎందుకంటే కష్టపడి చదువుకొని రిజర్వేషన్ ద్వారా కొన్ని ఉద్యోగాలు సంపాదించాలనే ఆలోచనతో కష్టపడి చదువుతున్నప్పటికీ కూడా అన్యాయానికి గురి చేస్తున్నారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ ఉద్యమాన్ని రాష్ట్ర గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఉద్యమాన్ని బలోపేతం చేస్తామనేసి మేము కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి జేఏసీ అయినప్పటికీ, ఆంధ్రప్రదేశ్ జేఏసీ అయినప్పటికీ పిలుపు మేరకు మేము ధర్నా నిరసనలు చేపడతామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అందరికీ కూడా జై భీమ్.
వర్గీకరణ అంతం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి నాయకత్వం, అంబేద్కర్ గారి నాయకత్వం, అంబేద్కర్ గారి నాయకత్వం, అంబేద్కర్ గారి నాయకత్వం, అంబేద్కర్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్. వర్గీకరణ అంతం, వర్గీకరణ అంతం, వర్గీకరణ అంతం. జై భీమ్, జై భీమ్.
మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం. మాకొద్దు, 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 మాకొద్దు. మాలల పంతం, మాలల పంతం. అంబేద్కర్ గారి నాయకత్వం, అంబేద్కర్ గారి నాయకత్వం, అంబేద్కర్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్. జోహార్ జోహార్, జోహార్ జోహార్. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.